Allu Arjun ఫ్యాన్స్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్ సినీ ప్రేమికులు ఎప్పుడు వస్తుందా అంటూ ఎదురు చూస్తున్న పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఒకరోజు ముందే Telugu రాష్ట్రాల్లోని ఎంపిక చేసిన థియేటర్లో ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. వేలకు వేల రూపాయలు ఖర్చు చేసి సినిమా టికెట్లను ఇప్పటికే అభిమానులు కొనుగోలు చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు. సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇంకా పెంచడానికి ఏమీ లేదు. అయినా హైదరాబాద్లో భారీ pre release ఈవెంట్ను ఫ్యాన్స్ కోసం నిర్వహించారు. Pushpa two cinema pre release ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న Tollywood జక్కన్న rajamouli మాట్లాడుతూ అంచనాలు మరింతగా పెంచారు. ఆయన మాట్లాడుతూ Pushpa part one pre release సమయంలో ఇదే స్టేజ్పై నిల్చుని నార్త్ ఇండియాను వదలొద్దు అని బన్నీతో అన్నాను. అక్కడ ఫ్యాన్స్ నీకోసం చచ్చిపోతున్నారు, సినిమాను అక్కడ ప్రమోట్ చెయ్యి అని చెప్పాను. మూడు సంవత్సరాలయ్యింది. ఇప్పుడు బన్నీతో చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే పుష్ప టూకి ఏ ప్రమోషన్ అవసరం లేదు. ప్రపంచంలో ఇండియన్స్ ఎక్కడ ఉన్నా కూడా పుష్ప టూ చూడ్డానికి టికెట్లు కొనేశారు అనిపిస్తోంది. సాధారణంగా ఒక సినిమా ఈవెంట్కి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడినా ఆ సినిమాకు హెల్ప్ అవ్వాలని మాట్లాడుతూ ఉంటాం. సినిమాలోని ఏ విషయం గురించి మాట్లాడినా సినిమాకు హెల్ప్ కావాలి అనుకుంటాం. కానీ ఈ సినిమా గురించి ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ సినిమాను గురించి పొగడడం కంటే ఈ సినిమా షూటింగ్ సమయంలో నాకు ఎదురైన ఒక అనుభవం గురించి మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని నెలల క్రితం ఆర్ఎఫ్సికి ఒక పని మీద వెళ్ళాను. అక్కడే పుష్ప టూ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ సెట్స్కి వెళ్ళిన సమయంలో సార్ సినిమాలోని ఒక సీన్ చూస్తారా అని అడిగారు. అప్పుడు చూస్తాను అన్నాను. పుష్ప ఇంట్రడక్షన్ సీన్ చూపించారు. ఆ సీన్ చూపించిన తర్వాత షాక్ అయ్యాను. ఆ సీన్కి అద్భుతమైన మ్యూజిక్ ఇవ్వగలిగే స్కోప్ ఉంది. బన్నీ ఇరక్కొట్టేశాడు అని అన్నారు. ఈ సినిమాకు ఆల్ the best అని కూడా చెప్పాలని అనిపించడం లేదు. వర్షం పడుతూ ఉంది, స్వర్గం నుంచి ఆశీర్వాదాలు అందుతున్నాయి అంటూ rajamouli చెప్పుకొచ్చారు. విడుదలకు ముందే వెయ్యి కోట్ల pre release బిజినెస్ చేసిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ వసూళ్లు నమోదు చేయడం ఖాయం అనే నమ్మకం వ్యక్తమవుతోంది. రెండు వేల కోట్ల వసూలు నమోదు చేయడం కోసం పుష్ప టూ డిసెంబర్ నాలుగు సాయంత్రం నుంచి సందడి మొదలు పెట్టబోతోంది. రష్మిక హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో శ్రీలీల ఐటమ్ సాంగ్ ఇప్పటికే సూపర్ హిట్ అయింది. అడ్వాన్స్ బుకింగ్ మొదలైన అన్ని చోట్ల రికార్డ్ బ్రేకింగ్ నంబర్స్ నమోదవుతున్నాయి.